హలో అండి, welcome to Jahnavi Vantalu. ఈరోజు మన ఛానల్లో పొటాటో కట్లెట్ రెసిపీ చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇందులో మైదా కానీ కార్న్ఫ్లోర్ కానీ ఏమీ వాడకుండా అచ్చం బియ్యపిండితో హెల్తీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అంతేకాకుండా చాలా తక్కువ నూనెతో తయారు చేస్తున్నాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలాంటి టేస్టీ కట్లెట్ కోసం ముందుగా మీడియం సైజు రెండు బంగాళదుంపలు ఉడికించి పొట్టు తీసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని గ్రేటర్తో సన్నగా గ్రేట్ చేసుకోవాలి. ఇలా సన్నగా గ్రేట్ చేసుకున్న తర్వాత దీనిలో సన్నగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. అలానే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసిన మీడియం సైజు ఆనియన్ ఒకటి వేసుకోవాలి. ఆనియన్ వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర పావు కప్పు వరకు వేసుకోవాలి. అలానే ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. తర్వాత పావు చెంచా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఒక చెంచా జీలకర్ర ధనియాలు కలిపి చేసిన పౌడర్ వేసుకోవాలి. అలానే ఒక చెంచా చాట్ మసాలా వేసుకోవాలి. తర్వాత ఒక చెంచా ఎండు కారం వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత బియ్యపిండి ఒక నాలుగు టేబుల్ స్పూన్స్ వరకు వేసుకుంటే సరిపోతుందండి. కప్పుతో వేసుకున్నట్టయితే కనుక పావు కప్పు వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత చేతితో బాగా మిక్స్ చేసుకోవాలి. దీనిలో వాటర్ ఏమి వేయనవసరం లేదండి. బంగాళదుంపల్లో ఉన్న తడితోనే పిండి కలిసిపోతుంది. చూసుకుని ఇలా మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నిమ్మకాయ కంటే కొంచెం పెద్ద సైజు పిండి ఉండలు తీసుకుని చేతికి ఆయిల్ అప్లై చేసుకుని మనం కట్లెట్ ఎలా అయితే ఉంటుందో అదే షేప్లో చేసుకోవాలి. కొంచెం ఇలా ప్రెస్ చేసినట్టుగా చేసుకుని ఎడ్జెస్ ఏమైనా పగిలినట్టు వస్తే ఇలా కొంచెం అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఇలా షేప్లో కట్లెట్లన్నీ రెడీ చేసుకోవాలి. మీకు మనం రెడీ చేసుకున్న పిండికి ఒక ఎనిమిది నుంచి తొమ్మిది వరకు కట్లెట్స్ వస్తాయండి. రెండు బంగాళదుంపలతో చేసినట్లయితే కనుక కట్లెట్ మరీ మందంగా మరీ పలుచగా కాకుండా సమానంగా ఉండేటట్లు చేసుకోవాలి. ఒక అరించు మందం ఉంటే సరిపోతుందండి. ఇలా కట్లెట్స్ అన్నీ రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ మీద కొద్దిగా ఆయిల్ పెట్టుకుని హీట్ చేసుకోవాలి. ఆయిల్ ఎక్కువేమీ పట్టదండి. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనం వడియాలు వేయించుకున్నంత ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక్కొక్కటిగా కట్లెట్స్ వేసుకోవాలి. ఆయిల్కి పట్టినన్ని వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకుంటే తిప్పడానికి వీలుగా లేక విడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఒక నాలుగు నాలుగు వేసుకుని వేయించుకోవాలి. ఇలా వన్ సైడ్ బాగా వేగిన తర్వాత టూ సైడ్స్ కూడా బాగా ఎర్రగా వచ్చేదాకా వేయించుకోవాలి. ఇలా బాగా ఎర్రగా వేగిన వీటిని ఒక స్ట్రైనర్లోకి తీసుకుని టిష్యూ పేపర్ మీద వేసుకున్నట్లయితే కనుక ఏమైనా ఆయిల్ ఎక్స్ట్రా ఉంటే ఆ పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుంది. తినడానికి చాలా లైట్గా ఉంటాయి. అంతేనండి, చూసారు కదా ఎంత తేలిగ్గా కట్లెట్స్ రెడీ చేసుకున్నామో. అన్నీ ఇంట్లో దొరికే వాటితోనే రెడీ చేసుకోవచ్చు.
ఇవి సాస్తో తిన్నా బాగుంటాయి, లేకపోతే అలా డైరెక్ట్గా తిన్నా చాలా బాగుంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లో చేస్తున్నాం కాబట్టి చాలా హెల్దీ కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. And thanks for watching.